Hello friends, welcome to our channel Priyanka Yashmi. ఇది Saturday mini vlog అండి. సాటర్డే కాబట్టి మా వారికి లీవ్ ఉండటంతో అలా అవుటింగ్కి వచ్చామండి. ముందుగా reliance కి వచ్చాము గ్రాసరీస్ కోసం. మేము మోస్ట్లీ reliance మార్ట్కే వస్తామండి సరుకుల కోసం. చిత్తూరులో ఇంకా డీమార్ట్ అయితే స్టార్ట్ చేయలేదు. డీమార్ట్ అయితే స్టార్ట్ అవుతుందని టాక్ అయితే ఉంది ఇక్కడ, మరి చూడాలి. reliance లో కూడా మంచిగా ఆఫర్స్ అంతా మెయింటైన్ చేస్తుంటారు, మంచి స్టాక్ ఉంటుంది. ఇవాళ ఫుల్ స్టాక్తో నిండుగా ఉంది చూడ్డానికి. నీట్గా అరేంజ్ చేసి పెట్టారు. ఇలా టీ పౌడర్స్, కాఫీ పౌడర్స్ అన్నీ ఇలా నీట్గా సపరేట్గా పెట్టున్నారు. స్నాక్స్ ఐటమ్స్, కూల్ డ్రింక్స్ అన్నీ చాలా నీట్గా క్లియర్గా కనపడేలా పెట్టారు. మనం ఒక త్రీ ఫోర్ టైమ్స్ వెళ్ళగానే మనకు నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు తెలిసిపోతుంది ఏవి ఏ సెక్షన్లో ఉంటాయని. అంత నీట్గా మెయింటైన్ చేస్తారండి వీళ్ళు ఇక్కడ. Buy one get one offers కూడా ఉంటాయి ఇక్కడ. ఇక్కడే కాదండి, ప్రతి చోట reliance లో ఇలాగే మంచిగా మెయింటైన్ చేస్తుంటారు. ఇంటికి కావాల్సిన ప్రతి ఒక్క వస్తువు ఇక్కడైతే దొరుకుతుంది. వంట చేయడానికి కావాల్సిన పప్పులు, ఉప్పులు ఇలాంటివి, అలాగే వంట చేయడానికి కావాల్సిన సామాన్లు అన్నీ ఇక్కడైతే దొరికేస్తాయి. పూజకు కావాల్సిన వస్తువులు కూడా దొరుకుతాయి. మేము కూడా మాకు కావాల్సిన గ్రాసరీస్ అంతా తీసుకొని అయితే బయటకు వచ్చేసాము. తర్వాత nursury కి వెళ్ళామండి పూల మొక్కలు చూసేకి. పూల మొక్కలు అయితే బాగున్నాయి, కానీ మాకు కావాల్సిన మొక్కలు అయితే దొరకలేదు. తర్వాత ఒక మొక్క తీసుకొని ఇంటికి వచ్చేసాము. ఇది కాణిపాకంకి వెళ్ళే రోడ్లో ఉంటుందండి. నేనైతే ఈ మొక్క తీసుకున్నాను. ఈ మొక్క పేరు మీకు ఏమైనా తెలిస్తే కామెంట్ చేయండి. ఈ మొక్క బాగుంది కదా చూడ్డానికి, అందుకే తీసుకున్నాను. నేమ్ అయితే తెలియదు మరి. తర్వాత ఇంటికి వచ్చి కాసేపు రెస్ట్ తీసుకున్నామండి. తర్వాత మేము ఎవ్రీ సాటర్డే మా ఊర్లో ఉన్న కృష్ణుడికి పూజ చేయిస్తాము. పంతులు గారు వచ్చి పూజ చేస్తారు. అందుకని ఇంటికి వచ్చే ముందే తులసి మాలలు, కొన్ని పువ్వులైతే తీసుకొచ్చాము. ఎందుకంటే తులసి ఆకులంటే శ్రీకృష్ణుడికి చాలా ఇష్టము, అందుకే తులసి మాలలు అయితే తీసుకొచ్చాము. నేనైతే ఎవ్రీ సాటర్డే ఏదో ఒక ప్రసాదం అయితే చేస్తాను. ఇవాళైతే శనగలు. ఈ శనగల్ని పొద్దున్నే నానబెట్టేశాను. ఒక టెన్ అవర్స్ ఈ శనగలు అయితే నానాయి. తర్వాత వీటిని కుక్కర్లో పెట్టి ఒక ఎయిట్ విజిల్స్ వచ్చాక ఆఫ్ చేసుకోవాలండి. తర్వాత పోపు పెట్టుకోవాలి. తర్వాత ఈవినింగ్ ఇలా పూజా ప్లేట్ అంతా సిద్ధం చేసుకొని అయితే పెట్టుకున్నాము. పూజారి వచ్చిన తర్వాత గుడికి తీసుకువెళ్ళాలి అనేసి. తర్వాత పూజారి సెవెన్కి అలా వచ్చారు. ఇంకా దేవుణ్ణి చక్కగా అలంకరించి పూజ అయితే కంప్లీట్ చేశారండి. ఇంతేనండి Saturday mini vlog. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.